ఇంగ్లీష్ ఛానల్స్ చేసిన మీడియా సంస్థలన్నిటికి కూడా ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారంలోకి వస్తుంది, వైసీపీ మెజారిటీలో ఉందని చెప్పి ఇచ్చాయి. కొన్ని అయితే ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు సీట్లు మొత్తం ఉన్న సీట్లలో ఒకటి తప్ప మిగతా అన్ని సీట్లు వైసీపీకి వెళ్తాయని ఇచ్చాయి. కొన్ని అయితే పదిహేడు నుంచి పంతొమ్మిది సీట్ల మధ్య వైసీపీకి వస్తాయి, మిగతాయి టీడీపీకి వస్తాయి, ఇతరులకి ఎవరికి ఒక సీటు కూడా రాదని చెప్పి పార్లమెంట్ పరంగా జాతీయ స్థాయిలో సర్వేలన్నీ కూడా పార్లమెంటు సీట్ల పరంగా చేసి ఉన్నాయి. ఇప్పుడు జస్ట్ కొద్దిసేపటి నుంచే కొద్దిసేపటికి ముందే ఒక రిలీజ్ అయిన ఒక janmat survey అని ఒక సర్వే, ఈ సర్వే ప్రకారం వైసీపీ గ్రాఫ్ కొంచెం తగ్గుతుంది. అంటే టోటల్ గా ట్వంటీ ఫైవ్ సీట్స్ లో లా గత ఎన్నికల్లో ఇరవై రెండు సీట్లు వైసీపీ సాధించింది పార్లమెంట్ ఎన్నికల్లో. ఇప్పుడు అవి పదిహేడు నుంచి పంతొమ్మిది మాత్రమే వస్తాయని చెప్పి janmat survey చెప్తుంది. అంటే దగ్గర దగ్గర ఒక మూడు నుంచి నాలుగు సీట్లు, ఐదు సీట్లు గత ఎన్నికల కంటే వైసీపీకి ఇప్పుడు తగ్గే అవకాశం ఉందని సర్వే చెప్తుంది. అదేవిధంగా గత ఎన్నికల్లో మూడు ఎంపీ సీట్లు తెలుగుదేశం పార్టీ సాధించింది. అది ఇప్పుడు నాలుగు నుంచి ఐదు సీట్లు, అంటే ఒకటి లేదా రెండు సీట్లు పెంచుకునే అవకాశం ఉందని చెప్పి janmat survey చెప్తుంది. ఈ సర్వేలో ముఖ్యంగా గమనించాల్సిందే వైసీపీ యొక్క గ్రాఫ్ కొంచెం తగ్గుతుంది అనేది. అయితే తెలుగుదేశం పార్టీ ముందుకు వచ్చింది అనేది మాత్రం స్పష్టంగా లేదు. ఎక్కువ సర్వేలు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉండటంతో మామూలు సహజంగానే తెలుగుదేశం పార్టీ ఈ సర్వేలను నమ్మడానికి వీల్లేదని విమర్శిస్తూ ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన మొత్తం సర్వేల్లో ఒకటి రెండు సర్వేలు మాత్రమే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావచ్చు అని మాత్రం చెప్తున్నాయి. మిగతా అన్ని కూడా వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్తుంది.